ఒక తల్లి శాపం, మరో తల్లి అహంకారం. ఆ పోరాటం నుంచే నాగుల జాతి పుట్టిందంటే నమ్మగలవా? ఒకప్పుడు ప్రజాపతి కశ్యప మహర్షికి ఇద్దరి భార్యలు. వినత సాత్విక స్వభావం, సహనం. కద్రువ అహంకారం, ఈర్ష్య. కశ్యపుడు ఇద్దరికీ వరమిస్తాడు, మీకు కావలసిన సంతానం కోరుకోండి అని. కద్రువ వెయ్యి మంది శక్తివంతమైన నాగులు కావాలి. వినత రెండు మంది మహావీరులు చాలు. కాలక్రమంలో కద్రువ పుట్టిన వెయ్యి గుడ్లు పగిలి నాగులవుతాయి. కాని వినత గుడ్లు చాలాకాలం పగలవు. కాలం గడుస్తున్నా తన పిల్లలు పుట్టకపోవడంతో వినత ఓపిక కోల్పోయి ఒక గుడ్డును పగలగొడుతుంది. అక్కడనుంచి పుట్టినవాడు అరుణుడు, అర్ధదేహంతో ప్రకాశవంతంగా. అరుణుడు కోపంతో చెబుతాడు, అమ్మా, నువ్వు ఓర్పు కోల్పోయావు. ఇంకొక గుడ్డు పగలడానికి సమయం రాకముందే నన్ను పుట్టించావు. నీకు దాస్యజీవితం తప్పదు. కాని నా తమ్ముడు పుట్టాక నిన్ను విముక్తి చేస్తాడు. అరుణుడు తరువాత సూర్యుని సారథిగా మారతాడు. ఒకరోజు దేవతల గుర్రం ఉచ్చైశ్రవంని చూసి వినత కద్రుల మధ్య వాదన జరుగుతుంది. వినత, గుర్రం తెల్లగా ఉంది. కద్రువ, దాని తోక నల్లగా ఉంది. పందెం, ఓడినవాడు గెలిచినవాడికి దాసి. కద్రువ తన నాగులను పిలిచి గుర్రంపై తోక చుట్టుకోండి అని మోసం చేస్తుంది. ఫలితం, వినత ఓడిపోతుంది. కద్రువకి దాసిగా మారుతుంది. కాలం నిండాక రెండో గుడ్డు పగిలింది. అక్కడనుంచి పుట్టాడు గరుడుడు. అగ్నిలా వెలిగే శరీరం, దేవతలకే భయమిచ్చే శక్తి. తల్లిని దాసిగా చూసి గరుడుడు అడుగుతాడు, అమ్మా, నిన్ను ఎలా విముక్తి చేయాలి? నాగులు అంటారు, దేవలోకంలో ఉన్న అమృతం తెచ్చివ్వు, అప్పుడే నీ తల్లి స్వేచ్ఛ. గరుడుడు దేవలోకానికి ఎగిరిపోతాడు. ఇంద్రుడు, దేవతలు, అగ్ని, వరుణుడు అందరినీ ఎదుర్కొని అమృతాన్ని సంపాదిస్తాడు. కాని ధర్మబుద్ధితో అమృతాన్ని నాగులకు నేరుగా ఇవ్వడు. కుసగడ్డపై ఉంచి స్నానం చేసి రమ్మంటాడు. అంతలో ఇంద్రుడు వచ్చి అమృతం తీసుకెళ్తాడు. నాగులు కుసగడ్డ నాకి రెండు నాలుకలుగా విడిపోతుంది. వినత దాస్య విముక్తి పొందుతుంది. గరుడుడు విష్ణు వాహనమవుతాడు. నాగులకి అమృతం దక్కదు. అహంకారం నాశనం చేస్తుంది. సహనం చివరికి విజయమిస్తుంది. ఇలాంటి పురాణ కథలు కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.